మీరెందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నారు? షికా గ్రూప్స్ గురించి ఎందుకింతగా బాధపడుతున్నారు? మీ నాన్నగారు ఏ రోజైనా మీ గురించి ఆలోచించారా? షికా గ్రూప్స్లో మీకు కూడా హక్కులు ఇవ్వాలని ఆయన అనుకున్నారా? లేదు కదా. ఇంకెందుకు మీరు ఆ కుటుంబం గురించి ఆలోచిస్తున్నారు? ఇక నుంచి మీరు కొత్త చైర్మన్ అనంత అడుగుజాడల్ని అనుసరించండి. ఎందుకంటే అతను కంపెనీ కింద ఉన్న అన్ని చిన్న ఫ్యాక్టరీలను కూడా సమానంగా చూస్తున్నాడు. ఇప్పుడు మీరు కంపెనీ వాటాదారుడు కాబట్టి చాలా సంవత్సరాల తర్వాత జ్యోతి టవర్లో జరిగే కాన్ఫరెన్స్కి మీరు వెళ్ళవచ్చు అని ఆనందంగా చెప్పింది రేణుకాదేవి. శ్రవణ్ పెద్దగా నవ్వాడు. <laughs> నువ్వు చెప్పింది కూడా నిజమే. ఏమైనప్పటికీ మన కుటుంబానికి మునుపటి రోజులొచ్చాయి అని అన్నాడు శ్రవణ్. ఆ టైంలో సురభి మొహం కూడా ఆనందంతో వెలిగిపోయింది. ఇంతకు ముందులా బాధ కలిగిన మొహం లేదు. అనుకోకుండా ఒక్కసారిగా ఆ కుటుంబంలో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం ఏర్పడింది. సురభి, నీకీ విషయం తెలుసా అన్నాడు శివ. ఏమిటన్నట్లు చూసింది సురభి. కొత్త చైర్మన్ అనంత్ ఇప్పటికే ఉన్న డిజైనర్స్ని కాకుండా కొత్త డిజైనర్స్ని తీసుకోవాలని అనుకుంటున్నాడు. ఇదిగో వాళ్ళు సోషల్ మీడియాలో యాడ్ ఇచ్చారు. నువ్వెందుకు డిజైనర్గా ట్రై చేయకూడదు అని అన్నాడు శివ. నీకు నగల గురించి ఏం తెలుసు? జ్యువెలరీ డిజైనింగ్లో నిష్ణాతురాలైన నా కూతురికి నువ్వు దిశానిర్దేశం చేస్తున్నావా అన్నది రేణుకాదేవి వెటకారంగా. సురభి యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆర్నమెంట్ డిజైనింగ్లో డిగ్రీ తీసుకుందని అతనికి అంతకుముందే తెలుసు. అలానే ఆర్నమెంట్ డిజైనింగ్ పై ఆమెకి ప్రత్యేకమైన ఇష్టముంది. అన్నిటికంటే ముఖ్యంగా సురభి తన గదిలో ఎప్పుడూ డిజైన్స్ వేస్తూ బిజీగా ఉండటం అతను గమనించాడు. దేశంలోనే the best డిజైనర్గా నిలవాలని కలలు కనేది సురభి. ఇంతకుముందు మేనేజ్మెంట్ ముందు ఆమె డిజైన్స్ పెట్టినప్పటికీ అవి చాలా బాగున్నప్పటికీ కూడా ఆమెకి అవకాశం ఇవ్వలేదు. ఇదంతా కావాలనే చేశారని అందరికీ తెలుసు. అందుకు ఏకైక కారణం ఆమె శివ భార్య అవ్వటమే. అందువల్ల ఇప్పుడు అనంత్ ద్వారా శివ తన భార్య టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేయాలని చూస్తున్నాడు. శివ చెప్పిన అవకాశం సురభికి బాగా నచ్చినట్లుగా అనిపించింది. ఆమె మొహంలో ఓ చిన్న మెరుపు తొంగి చూసింది. శివ చేతిలోని న్యూస్ పేపర్ని తీసుకుని అందులోని రిక్రూట్మెంట్కి సంబంధించిన యాడ్ని చదవడం ప్రారంభించింది. శివ ఇచ్చిన సలహా చాలా మంచిదనుకున్న సురభి, <laughs> నేను తప్పకుండా ప్రయత్నిస్తాను అని చెప్పింది. జ్యువెలరీ డిజైన్ గురించి చదువుకున్న మా అమ్మాయిని ఇన్నాళ్ళు కంపెనీలో బ్యాన్ చేసి ఉండకపోతే ఇప్పటికే ప్రపంచ స్థాయి డిజైనర్గా ఎదుగుండేది అని అన్నది రేణుకాదేవి గర్వంగా. సురభి, నీకంతా మంచే జరగాలి. ఇంతకుముందు మా అన్నయ్య తమ్ముడు వల్ల నువ్వు డిజైనర్గా ఎదగలేకపోయావు. ఇప్పుడు వాళ్ళు కంపెనీలో లేరు కాబట్టి నువ్వు ప్రయత్నించి విజయం సాధించు అని శ్రవణ్ అన్నాడు.
తప్పకుండా నాన్నగారు అని అన్నది సురభి. ఆమె ఇప్పటికే ఆ ఉద్యోగం గురించి కలలు కనటం స్టార్ట్ చేసింది. శివ అన్నం తింటూనే, సురభి, నువ్వు ఏ డిజైన్తో రెజ్యూమ్ పంపించాలో ఆలోచించావా? నాకైతే ఇప్పటికే ఓ డిజైన్ కళ్ల ముందు మెదులుతుంది అని ఉత్సాహంగా అన్నాడు. శివ, నీకు జ్యువెలరీ గురించి, నగల డిజైన్ గురించి కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది సురభి. శివ తను చదువుకునే రోజుల్లో ఆర్నమెంట్ డిజైన్స్ గురించి నేర్చుకున్నాడు. వరల్డ్లోనే the best ornament design చేయడంలో అతను ప్రావీణ్యం పొందాడు. శివ చిరునవ్వు నవ్వుతూ, నా చిన్నప్పుడు నగల డిజైన్లో కూడా ఇంట్రెస్ట్ ఉండేది. కాకుంటే ఆ ఇంట్రెస్ట్ని మెరుగుపరుచుకోవటానికి నాకు అవకాశం దొరకలేదు అని కాస్త బాధగా అన్నాడు. ఓహో అని సురభి ఆసక్తిగా విన్నది. ఆమె చాలా రోజుల తర్వాత తనతో సాధారణంగా మాట్లాడటంతో శివ ఆనందపడిపోయాడు. అందుకే టాపిక్ డైవర్ట్ చేయకుండా ఇంకా అలా మాట్లాడుతూనే ఉన్నాడు. శివ చెప్పేది చాలా శ్రద్ధగా వింటుంది సురభి. సురభి మాట్లాడుతుంటే ఆ మాటలతో సమానంగా ఆమె చెవులకున్న కమ్మలు ఊగుతూ ఉంటే అలా ఆమె ఇంకా అందంగా కనిపించింది శివకి. అలా మాట్లాడుతూ తదేకంగా ఆమెనే చూస్తూ ఉన్నాడు శివ. ఇద్దరూ భోజనం చేయడం అయ్యాక చేతులు కడుక్కునే సమయంలో, ఒకసారి నా బెడ్రూమ్కి రండి, నేనింతకుముందు డ్రా చేసిన ఆర్నమెంట్ డిజైన్స్ని చూద్దురుగాని అంటూ తన గదికేసి నడిచింది సురభి. రేణుకాదేవి శ్రవణ్లు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది. శివ సురభిల పెళ్ళయి 2 సంవత్సరాలయింది. ఈ 2 సంవత్సరాల్లో శివ ఏ రోజు కూడా సురభి గదికి వెళ్లలేదు. సురభి వెనకే ఆమె గదిలోకి వెళ్లాడు శివ. మొదటిసారి తన భార్య గదిలోకి వెళ్తున్న అతనికి కాస్త ఆనందంగా అనిపించింది. గదంతా కూడా చాలా ప్రశాంతంగా నీట్గా ఉంది. గదిలోకి వెళ్ళగానే మంచి సువాసన మనసుని తాకింది. తన పవర్స్ వాడి ఆ రూమ్ అట్మాస్ఫియర్ మొత్తం ఒకేసారి రొమాంటిక్గా మార్చేశాడు శివ. సురభి తన టేబుల్ డెస్క్లో ఉన్న ఒక పెద్ద డ్రాయింగ్ బుక్ని తీసి శివ ముందు ఉంచి, ఇవన్నీ నేనిప్పటి వరకు గీసిన ఆర్నమెంట్ డిజైన్స్ చూడండి అని మెరిసే కళ్ళతో అన్నది. ఆ బుక్లోని పేపర్లను శివ ఒకదాని వెంట ఒకటి తీసి చూస్తూ వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తూ, చాలా బాగా డిజైన్ చేశావు సురభి అని చిరునవ్వుతో చెప్పాడు. ఒక పేజీ తర్వాత ఒక పేజీ తిప్పుతూ ఆమె టాలెంట్ని అంచనా వేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క డిజైన్ గురించి అతనికి వివరిస్తూ ఉంది సురభి.
నిజంగా నీలో ఇంత టాలెంట్ ఉందా సురభి అని ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు Shiva. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అతని పొగడ్తలకి ఆమెలో కాస్త సిగ్గు చోటు చేసుకుని ఆమె చెంపలు ఎర్రగా మారాయి. ఇక Shiva ఆభరణాల గురించి కొన్ని విషయాలు చెప్తుంటే అతనికి జ్యువెలరీ డిజైన్లో ఇంత ప్రావీణ్యముందా అని సురభి ఆశ్చర్యపోయింది. నెంబర్ 1 బిజినెస్ కంపెనీస్ని శాసించగల Shiva ఇంకా ఎందుకు మాటలు పడుతున్నాడు? Shiva సురభిల మధ్య మొదలైన చనువు ఏ దిశగా పయనిస్తోంది? శివకి ఉన్న సూపర్ పవర్స్ గురించి అందరికీ ఎప్పుడు తెలుస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.